ఒకే రోజు 56,300 కోట్ల రూపాయల పెట్టుబడులు, తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు. ఇందులో సన్ పెట్రోకెమికల్స్దే 45,500 కోట్ల రూపాయలు. ఒకే రోజు 56,300 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే అందులో ఒక్క సన్ పెట్రోకెమికల్స్దే 45,500 కోట్ల పెట్టుబడులు ఉన్నాయంటండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక దేంట్లో దేంట్లో పెట్టారు పెట్టుబడులు అన్నది, పంప్డ్ స్టోరేజీ, సోలార్ పవర్ ప్రాజెక్టులు నెలకొల్పనున్న ఆ సంస్థ, కంట్రోల్ ఎస్ 10,000 కోట్లు, JSW 800 రూపాయల కోట్లు, యువతకు 10,800 ఉద్యోగాలు లభించే అవకాశాలు. దావోస్ వేదికపై ప్రభుత్వంతో భారీ ఒప్పందాలు కుదుర్చుకున్న సంస్థలు. ఇక్కడ చూసుకుంటే కనుక Revanthreddy గారు అంటే ఒకే రోజు 56,300 కోట్ల పెట్టుబడులు రావడంతో Revanthreddy గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి చూద్దామండి. సుస్థిరమైన ఇంధన వృద్ధి సాధించే తెలంగాణ లక్ష్య సాధనలో సన్ పెట్రోకెమికల్స్ సంస్థ ఒప్పందం మైలురాయిగా నిలుస్తుంది. ఈ ఒక్క ఒప్పందంతో తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం గత ఏడాది దావోస్లో సాధించిన 40,000 కోట్ల పెట్టుబడుల రికార్డును అధిగమించింది. IT, ఫార్మాతో పాటు అన్ని రంగాల పరిశ్రమలు తెలంగాణలో పెట్టుబడులకు ఆసక్తి ప్రదర్శిస్తున్నాయి. రాష్ట్రంలో మానవరహిత ఏరియల్ సిస్టమ్స్ తయారీ యూనిట్ ఏర్పాటు ఒప్పందంతో రక్షణ రంగంలో కీలక ఆవిష్కరణలు సాధ్యపడతాయి. డ్రోన్ టెక్నాలజీకి తెలంగాణ ప్రధాన కేంద్రంగా మారుతోందని చెప్పేసి Revanthreddy అన్నారు. ఏదైతే లాస్ట్ దావోస్ సదస్సుకు వెళ్ళారో గతేడాది, అప్పుడు దాదాపు 40,000 కోట్ల పైగా పెట్టుబడులు తీసుకొచ్చారు. ఈసారి రెండవ రోజే ఒకే రోజే 56,300 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. సో ఆ రికార్డ్ని తెలంగాణ దావోస్ సదస్సులో తీసుకొచ్చిన పెట్టుబడుల రికార్డ్ని తెలంగాణనే అధిగమించింది. అదే విషయం Revanthreddy చెప్తున్నారు. అలాగే పెట్టుబడులకు హైదరాబాదు, తెలంగాణ అన్ని రకాలుగా అనుకూలమైనది అని చెప్తున్నారు. ఇంకొక పాయింట్ ఇక్కడ ఈయన మెయిన్గా చెప్పింది ఏంటంటే కనుక IT, ఫార్మాతో పాటు అన్ని రంగాలు కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి ప్రదర్శిస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. అంటే తెలంగాణలో పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణము, అలాగే ప్రభుత్వం నుంచి లభించే రాయితీలు అవ్వచ్చు, ప్రోత్సాహకాలు అవ్వచ్చు, వేగవంతంగా ఆ పరిశ్రమలకు అనుమతులు ఇవ్వడం కానీ, వాళ్ళకి కావలసిన అంటే ల్యాండ్, పరిశ్రమ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ల్యాండ్ కానీ, ఇలాంటి అనుమతులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వేగంగా ఇవ్వడం ఒకటి. ఇంకొకటి అన్ని రకాల పరిశ్రమలకు కూడా అనుకూలమైన వాతావరణం తెలంగాణ, హైదరాబాద్లో ఉంది, ముఖ్యంగా హైదరాబాద్లో. సో ఈ నేపథ్యంలోనే IT, ఫార్మాతో పాటు అన్ని రంగాలకు కూడా ఇక్కడ ముఖ్యంగా తెలంగాణలో, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి ప్రదర్శిస్తున్నాయని చెప్పేసి Revanthreddy అన్నారు. ఏది ఏమైనప్పటికీ గత ఏడాది దావోస్లో దాదాపు 40,000 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. ఈసారి రెండవ రోజు ఒక్కరోజే 56,300 కోట్లు పెట్టుబడులు రావడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పొచ్చు ఇది. దావోస్ సదస్సులో ఏదైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణకు వచ్చిన పెట్టుబడులు, దీంట్లో ఒక్క సన్ పెట్రోకెమికల్ వాళ్ళదే 45,500 కోట్లు పెట్టుబడులు పెట్టారండి. భారీ షేర్ వాళ్ళదే ఉంది. అంటే భారీ షేర్ పెట్టుబడులు పెట్టడంలో వాళ్ళ ఒక్క సంస్థే సన్ పెట్రోకెమికల్స్ వాళ్ళే 45,500 కోట్ల పెట్టుబడులు పెట్టడం అనేది నిజంగా అభినందించనీయదగ్గ విషయం. దీని వెనకాల తెలంగాణ రైజింగ్ టీం ఏదైతే ఉందో, అంటే సీఎం నేతృత్వంలో వీళ్ళు సాధించిన విజయం అనే చెప్పొచ్చండి. ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు కాబట్టి సో 10,800కు పైగా ఉద్యోగాల అవకాశాలు కూడా లభిస్తాయి అని చెప్పారు. 10,800 ఉద్యోగాలు లభిస్తాయన్నారు. పరోక్షంగా ఇంకెన్ని ఉద్యోగాలు లభిస్తాయి అన్నది పరిశ్రమలు ఏర్పాటైన తర్వాతనే తెలుస్తుంది మనకి. అంటే ఆ పెట్టుబడులు రాష్ట్రంలో పెట్టిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు, యాక్చువల్గా ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి అన్నది అప్పుడు ఇంకా క్లారిటీగా చెప్పొచ్చు. మొత్తానికి నిరుద్యోగ సమస్య కూడా తగ్గుముఖం పడుతుంది. ఈ దావోస్ సదస్సులు ఏదైతే ఉందో ఈ పెట్టుబడులన్నీ కూడా వాళ్ళు చెప్పిన టైంకి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి పరిశ్రమలు స్థాపిస్తే కనుక నిరుద్యోగ సమస్య చాలా వరకు తగ్గిపోయి తెలంగాణ ఇప్పటికే అభివృద్ధి పథంలో నడుస్తోంది. దేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలంగాణ ముద్ర వేయాలన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. ఆ దిశగా పయనించే క్రమంలో ఈ దావోస్లో సాధిస్తున్న పెట్టుబడులు కూడా అందుకు దోహదపడతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.